భారత ప్రభుత్వం రైతుల అభివృద్ధి లక్ష్యంగా దేశవ్యాప్తంగా Viksit Krishi Sankalp Abhiyan ప్రారంభించింది. దీనిలో భాగంగా కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలంలోని సింగపూర్ గ్రామంలో జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్ర ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా ఉద్యానవన శాఖ అధికారి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఉద్యానవన సాగులో అధిక దిగుబడులు సాధించాలంటే ఆయిల్ ఫామ్ సాగు చేయాలని సూచించారు. వరికి బదులు ప్రత్యామ్నాయ వాణిజ్య పంటలు వేస్తే అధిక రాబడి వస్తుందని శ్రీనివాసరావు దూరదర్శన్కు తెలిపారు. ఈ సందర్భంగా కృషి విజ్ఞాన కేంద్ర ప్రధాన శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఈ Viksit Krishi Sankalp Abhiyan కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
జిల్లా లోపల Viksit Krishi Sankalp Abhiyan అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భారత ప్రధానమంత్రి గారు చెప్పినటువంటి భూమాత భారత మాత, దీనికి అనుగుణంగా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి రైతుల్ని చైతన్యపరచడం జరుగుతూ ఉంది. ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు, వాటి లాభాలు ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా ఖర్చు తగ్గించుకోవచ్చు, ఇది ఏ విధంగా ఒక మనిషి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తున్న అంశంపైన రైతులకి అవగాహన కల్పిస్తున్నాం.
వరి పరిశోధన సంస్థ నుంచి ఈ కరీంనగర్ జిల్లాకు వచ్చి రైతులకు ఈ వ్యవసాయ మరియు వ్యవసాయ అనుబంధ రంగాలలో వాళ్ళకి నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని, తర్వాత ఈ వంగడాలు గురించి వాళ్ళకు ఒక అవగాహన కల్పించడానికి మేము.